మచాలే.
ఏం కాదు అన్నకి ఏమన్నాడు అన్న ఏమన్నాడు అన్నాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కొట్టింది సీరియస్గా.
ఎడగొట్టండి ఎడగొట్టండి.
ఇక
అది వీడియో తీసుకుంటూ తీసుకుంటూ కొట్లాడుకున్నారు, సీరియస్ అయిపోయింది. ఆటనేనా తిండి లేదా తికనం లేదా
అంటే అది
చేసిన పొద్దున్నుండి
వరి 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 ఏందిరయ్యా టీ తెప్పించమంటా?
కొట్టలేదా?
అంటే అది
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
వీడు గట్టిగా కొట్టిండు. అది గీడ నాకింది.
ఏనా?
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఫ్రెండ్స్ ఇగో వీళ్ళైతే కొట్టుకుర్రట, ఏందో ఏమో పంచాది. ఏం జరిగిందిరా?
అయితే ఏమైందంటే అన్న, ఇగో మేము ఆడున్నాం. అయితే వాడు ఏమన్నాడు, వీడియో ఇద్దామా అన్నాడు.
ఏడా గోదాములే?
ఇంకో కాడ అయితే అయితే తీద్దామన్నాడు. అంటే నేనేమన్నా అన్న తెలియకుండా వీడియో వద్దు ఏమవుతా అంటే, ఏం కాదు అన్నకి ఏమన్నాడు అన్న ఏమన్నాడు అన్నాడు. ఏమవుతా అంటే ఏం కాదు అన్నకి ఏమన్నాడు అన్న ఏమన్నాడు అన్నాడు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అదే డబ్బులు కూడా కొట్టుకున్నాడు. వద్దే వద్దురా కొట్టుకుంటే ఏమైనా అయితే రా వద్దు అది అని నేను చెప్పిన. అంటే వాడు వినలే, ఏ కాదా మెల్లగా గిట్ల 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 అన్నాడు. అంటే అనుకున్నా ఇక మేమైనా సరే మా నాన్నకైతే సంబంధం లేదు ఏమని చెప్పినా అని చెప్పిన, ఏమన్నా అయితే సంబంధం లేదు ఏమని చెప్పినా అని చెప్పిన.
అవునా, నిజమా?
అన్నాడు. ఇట్లా కొట్టుకున్నాడు. వాడు మెల్లగా గిట్ల గిట్ల అన్నాడు. ఇక నేను కూడా గిట్ల గిట్ల అన్నాను. ఇక వాడు గట్టి కొట్టిండు సీరియస్గా.
ఎడగొట్టండి ఎడగొట్టండి
ఇక గట్టి కొట్టిండు సీరియస్గా.
ఎడగొట్టండి ఎడగొట్టండి.
ఇక గట్టి కొట్టిండు. గట్టి కొట్టగానే ఏమైంది, ఇక గట్టి గట్టి కొట్టగానే ఎందుకు కొట్టినవారు అది ఇది అని అడిగితే, ఓడి కొట్టిండు అది ఇది అని రూపాయి వేసిండు అన్న. అప్పుడే కొన్నా ఆయన రూపాయి వేసిండు అది ఇది అన్నాడు. అన్నాక ఇట్లా ఇట్లా అయినాక మళ్ళీ ఏమంటుంది అనుకున్నా, నేను వీడియో నేను అన్న చెప్తారా అంటే వీడియో డిలీట్ చేస్తా అది ఇది అన్నాడు అన్న. వీడియో డిలీట్ చేస్తా అది అని నేను ఏం చేసిన, కథం కెమెరా పట్టుకున్నా ఊరు కూడా ఊరికి వచ్చింది. వీడియో డిలీట్ చేస్తా అది ఇది అన్నాడు అన్న. వీడియో డిలీట్ చేస్తా అది అని నేను ఏం చేసిన, కథం కెమెరా పట్టుకున్నా ఊరు కూడా ఊరికి వచ్చింది.
ఇది మరి రాజకీయం సార్, నేను ఒప్పుకోను.
ఇక్కడికి వచ్చిన డైరెక్ట్ ఇంటికి వచ్చిన. ఫ్రెండ్స్ ఇగో ఇది జరిగింది, నేను కూడా వీడియో చూసిన. వీడు సుజ్జిగాడు సుజ్జిగాడు వీడు కలిసి వీడియో తీయడానికి వచ్చిర్రు. వచ్చిన తర్వాత అది వీడియో తీసుకుంటూ తీసుకుంటూ కొట్లాడుకున్నారు, సీరియస్ అయిపోయింది. ఫస్ట్ వాడే కదా చేసింది, నీదైతే ఏం లేదు కదా.
వాడే ఏమో లేదా ఏం లేదు.
వీడియోలో కూడా చూసినా వాందే ఉంది. సరే పిలిపిద్దాం, ఏ సైకిల్ వేసుకుని పో. పోయి సుజ్జిగాని ఇగో ఆట దగ్గర నుండి ఉంటాడు, వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఉంటాడు, మీ ఇంటి దగ్గరనైనా ఉంటాడు, మీ ఇంటి సైడ్కి ఇట్లా మీ ఇద్దరు ఒకటే ఇల్లు కదా, ఒకటే దగ్గర కదా. పోయి చూసిర్రా ఏమంటున్నా, పో సైకిల్ వేసుకుని.
త్వరగా రా. అలా తీయొద్దు కదా, నాకైనా చెప్పాలి కదా నువ్వు.
మరి ఇన్నైనా వాడు ఏమంటున్నా అన్న చెప్తుంటే చెప్పుకోపో ఏం కాదు అన్న ఏమన్నాడు అది ఇది అంటు.
నువ్వు జాగ్రత్తగా వెళ్ళరా.
వాడు ఇల్లు
Few moments later.
అంటే రాళ్ళనే రాలుతున్నా రాళ్ళంత
మచాలే మచాలే, ఇట్రా ఇట్రా,
ఏమైనా
రా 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 ఇట్రా.
ఏమని చెప్పు.
ఏమైందో చెప్తా రా. ఎందుకురా?
కిందిగా
ఏం చేసినావా పొద్దున్నుండి? ఏం చేసినావా పొద్దున్నుండి?
No, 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 no.
ఆటనేనా తిండి లేదా తికనం లేదా? ఆటనేనా తిండి లేదా తికనం లేదా?
అంటే అది
తినవా అన్నం?
తిన్నాం మెల్ల.
ఎప్పుడు?
తిన్నామన్నా.
గిన్నె నిలబడు.
పిల్లలు ఆడుతున్నా.
అదిగో అలా విడిగా తీస్తున్నా.
ఎందుకు
నువ్వు ఏం చేసినావు పొద్దున్నుండి?
ఆడుకున్నా.
చేసినావు పొద్దున్నుండి?
ఆడుకున్నా.
వరి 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 ఏందిరయ్యా టీ తెప్పించమంటా?
ఏం ఆట ఆడినావు?
పతంగ.
పతంగుల కాలం అయిపోయింది కానీ ఏం చేసినావు చెప్పు. పతంగుల కాలం అయిపోయింది కానీ ఏం చేసినావు చెప్పు.
నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు.
క్రికెట్ ఆడినా.
పొద్దున్న నుండి క్రికెట్ ఆడుతున్నా?
అవును.
ఏం చేయలేదా? పొద్దున్న నుండి క్రికెట్ ఆడుతున్నా?
అవును.
ఏం చేయలేదా?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
సత్యం. క్రికెటా?
చెప్పన్నా.
వాడిని ఎందుకు కొట్టినావు?
బోరు కొట్టిన.
వాడిని ఎందుకు కొట్టినావు?
బోరు కొట్టిన.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇంకా నాకేమవుతుంది, నేను కొడతా కానీ
కొట్టలేదా? కొట్టలేదా?
కొట్టలేదా?
అంటే అది
ఏం చెప్పాలి?
ఎందుకు కొట్టినావు వాడిని?
ఎవరు కొట్టిర్రు?
ఏయ్ సరిగ్గా నిలబడు.
ఎవరు కొట్టిర్రు?
ఏయ్ సరిగ్గా నిలబడు.
కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్తులు అమ్మినా సరిపోవు.
ఎందుకు కొట్టినావు వాడిని?
ఎవరు కొట్టిర్రు?
ఎందుకు కొట్టినావు?
ఎవరు కొట్టిర్రు?
కొట్టలే, కొట్టలే, నిజం చెప్పు. ఏయ్ ఆగురా, నేను అడుగుతున్నా. కొట్టలే, కొట్టలే, నిజం చెప్పు.
కొట్టలే.
అబద్ధాలు ఎక్కడి నుంచి నేర్చుకున్నావురా?
ఏమవుదా నాయన నేను ఏం మాట్లాడలేనా?
కెమెరా పెట్టినా అని మజాకులాడుతున్నావు ఏంది? సీరియస్గా అడుగుతున్నా చెప్పు. మీరు ఆడుకో, మీరు
చక్కగా నిలబడరా, చక్కగా నిలబడరా.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
ఏంటి
చక్కగా కూర్చున్నాడు. అక్కడ కూర్చో.
ఏంది మరి ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు?
నేనేమన్నా
మళ్ళీ నేనేమన్నా అనకు, ప్రూఫ్ ఉందిరా వీడియోలా? అనకు, ప్రూఫ్ ఉందిరా వీడియోలా?
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
గ్రాఫిక్స్ అంటే అదంటే మజాకులు కాదు రే, కెమెరా ఉందని మజాకులు ఆడకు.
వాడు కొట్టి నేను నా వాడు కొట్టి నేను కొట్టానా?
ఫస్ట్ కెమెరా ఉందని మజాకులు ఆడకు.
నా వాడు కొట్టి నేను కొట్టానా?
ఏంటి కొత్త మ్యాటర్ స్టార్ట్ అయింది?
ఫస్ట్ నువ్వే కొట్టినావు, నీకు వీడియోలో చూసిండ్రా.
అన్న కొట్టినా అన్న, మేము జోకులు అనుకున్నామా? కొట్టుకున్నాం. వీడు గట్టిగా కొట్టిండు. అది గిర నాకింగ్ చూసినాం. వీడు గట్టిగా కొట్టిండు. అది గిర నాకింగ్ చూసినాం.
నేను వీడియో తీయమన్నానా? వీడియో తీయమన్నా?
ఆయన వీడియో అవుతాను తీసినాను.
నేను వీడియో తీయమన్నానా? వీడియో తీయమన్నా?
ఆయన వీడియో అవుతాను తీసినాను.
అంటే అది
ఏంటిది వీడియో అవుతుందని తీసినావు.
వీడియో అవుతాను
వీడియోలో ఏమైంది? నవ్వులు పోయి నువ్వులా? ఇదేనా? నవ్వులు పోయి నువ్వులా? ఇదేనా?
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
సరే దా ఇట్రా ఇట్రా. చేస్తావా ఇంకొకసారి?
చెయ్యమన్నా సారీ అన్న, సారీ అన్న, చెయ్యమన్నా సారీ అన్న, సారీ అన్న.
చేస్తావా? చేస్తావా ఇంకొకసారి? చేస్తావా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చేయకుర్రా, యాక్టింగ్ చేయండి ఏం కాదు, కానీ ఊరికే కొట్టుకుంటే ఏంటన్నా తాకితే ఎట్లా చెప్పు?
వాడే కొట్టిన
అలా బొర్రిర్రు, ఆడిర్రు, అది చేసిర్రు.
నా వంద ఇడ్లీ
మా మమ్మీ డాడీ దగ్గరికి పోతే ఎట్లుంటుంది చెప్పు? అలా బొర్రిర్రు, ఆడిర్రు, అది చేసిర్రు.
వంద ఇడ్లీ.
మా మమ్మీ డాడీ దగ్గరికి పోతే ఎట్లుంటుంది చెప్పు?
బాగా థింక్ చేసే చెప్తున్నావా? థింక్ చేసే చెప్తున్నాను.
ఫ్రెండ్స్ ఇదంతా వీళ్ళు నిజంగా చెప్పాలంటే ఉత్తి పంచాదే, దేనికి పనికిరాని పంచాది నిజంగా చెప్పాలంటే. దానికి ఇప్పుడు నేను వచ్చిన.